దైవికమైన అంగీకారం. కాబట్టి క్రీస్తు మిమ్మును చేర్చుకున్న ప్రకారం దేవునికి మహిమ కలుగునట్లు మీరును ఒకనినొకడు చేర్చుకొనుడి. రోమా పదిహేను ఏడు. మనము ఈ ప్రారంభ ధ్యానాలను అనేక మంది క్రైస్తవులు వారి ప్రార్థనా జీవితాల గురించి ఎందుకు అధైర్యపడుతున్నారు, ఇంకా అపరాధ భావనతో కూడా ఉన్నారని దాని మీద కేంద్రీకరిస్తున్నాం. దానికి ఒక కారణం మనం చూసినట్లుగా ప్రజలు తమ ప్రార్థనా జీవితాలను ఇతరుల ప్రార్థనా విధానాలపై ఆధారపడి నిర్మించుకోవడానికి ప్రయత్నించడమే. ఈ దినం మనం ఇంకో కారణాన్ని గురించి ఆలోచిద్దాం. అది దేవుని గురించి వారుకున్న తప్పుడు భావన. ఒకానొక సందర్భంలో ఒక స్త్రీ నాతో ఇలా అన్నది, దేవుడు నన్ను అంగీకరిస్తాడని నేను అనుకోవడం లేదు, లేదా ప్రతిదినం నేను ఒక గంటైనా ప్రార్థనలు గడపకపోతే నా యందు సంతోషపడడని, మరి ఆ గంటలోని ప్రతి భాగం కూడా ప్రాధేయపడడం, ఆయన స్వరాన్ని వినడానికి ఎదురు చూడడం, శ్రమ తీసుకోవడం అటువంటిది నేను ఎప్పుడూ చేయలేకపోయేదానిని అని చెప్పింది. నేను కనుగొన్నది ఏమిటంటే, ఈమె ఏమాత్రం సంతోషపరచలేని తల్లిదండ్రుల పెంపకంలో పెంచబడింది. అంతేగాక ఈమె తన బాల్యకాలపు అనుభవాలను దేవుని మీద కేంద్రీకరిస్తుంది. దేవుణ్ణి తన తల్లిదండ్రుల రూపంలో చూడాలని చాలామంది క్రైస్తవులు ఇలాగే చేస్తున్నారు. దేవుని గూర్చి అభిప్రాయాలను వారి గత అనుభవాలు నియంత్రించేందుకు అనుమతిస్తారు. ఆ విధంగా భయంతోనూ వణుకుతోనూ ఆయనను సమీపిస్తారు. ఆయనను సంతోషపరచాలంటే వారు చేయగలిగినంత ఉత్తమమైన దాన్ని చేయాలని విశ్వసిస్తారు. వారు చేయలేనప్పుడు లేదా చేయలేమని నమ్మినప్పుడు వారు ఓ విధమైన ఓటమిని లేదా అపరాధ భావనను అనుభవిస్తారు. నేను తరచుగా చెబుతుంటాను, ఈ విశ్వంలో ఉన్న ప్రతి ఒక్క క్రైస్తవుడికి ఓ పది సెకండ్ల సందేశం ఇవ్వమని దేవుడు నన్ను అనుమతిస్తే అది ఇలా ఉంటుంది. దేవుడు నీ ఉన్న రీతినే నిన్ను చేర్చుకుంటాడు. ఆయన నీ ఎదుగుదల కొరకు, నీ అభివృద్ధి కొరకు ఎదురు చూస్తున్నాడు. అయితే ఆయన నిన్ను చేర్చుకోవడానికి అదే మాత్రం నియమం కాదు. ఈ సమయంలో నీవు ప్రార్థనలో గొప్ప నైపుణ్యాన్ని సాధించేవారని నీవు అనుకోకపోవచ్చు. అయితే నేను చెప్పేది నేను, నీవు బాగా ఒత్తిడిలో ఉంటే మటుకు నీవు దానిని అనుభవించలేవు. కాబట్టి విశ్రాంతిగా ఉండు. దేవుడు ఒకవేళ నీవు ఉన్న చోటునే ఉండాలన్నది ఆయన ఉద్దేశం కానప్పటికీ నిన్ను నిన్నుగానే అంగీకరిస్తాడు. దేవా, ఈ సత్యాన్ని నా ఆత్మలోనికి లోతుగా నాటు. ఎందుకంటే నేను క్రీస్తులో ఉన్నాను అనే దానికంటే కూడా నా క్రియల మూలముగా నీవు నన్ను చేర్చుకుంటావన్న దానిపై నేను ఆధారపడి ఉన్నానని అలవాటుగా ఆలోచిస్తున్నాను. యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.